రేపే మనకు ఆదివారంతో కూడిన అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది కాల్చండి. అలా కాలిస్తే చాలండి, మీరు కోట్లకు అధిపతులు అయిపోతారు. మీ ఇంటి పరంగా ఉండే అనేక రకాల సమస్యలు కూడా పోతాయని మనం చెప్పొచ్చు. ఈ విధంగా ఆదివారం పౌర్ణమి కలిసి వచ్చినప్పుడు ఎవరైతే ఈ అద్భుతమైన పరిహారాన్ని చేస్తారో వారి సుడి తిరిగిపోతుంది. మనకు ఇంటి పరంగా ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి. కానీ అయినప్పటికీ కూడా మనం ఏంటంటే పరిహారాలు చేస్తూ ఉంటాం, విధి విధానాలను ఆచరిస్తూ ఉంటాం, చేయాల్సినవన్నీ కూడా చేస్తాం. కానీ పెద్దగా ఫలితాలు లేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఇది ఒక్క పరిహారం అంటే పాటించండి. అలానే కాకుండా ఈ విధంగా చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకు ముఖ్యంగా అంటే కనుక ఆదివారం పౌర్ణమి వచ్చింది కాబట్టి దీనికి అతీత శక్తి ఉంటుంది. ఇది korala pournami అంటారు. అలానే కాకుండా ఏంటంటే మార్గశిర పౌర్ణమి అంటూ ఉంటారు. ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి ఏంటంటే కనుక రండి, నార్మల్గా ఒక రకంగా చెప్పాలంటే ఈ పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైనది. అలానే కాకుండా ఏంటంటే పౌర్ణమి రోజు ఏర్పడే ఘడియలు అంటే అమృత ఘడియలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రతి పౌర్ణమికి కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఆ పౌర్ణమి రోజు చేసే కొన్ని పరిహారాలకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఫలితం వస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కావున ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి, ఇంకా తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. ముందుగా మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనకు పౌర్ణమి కదా, పౌర్ణమి కాబట్టి ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో కొన్ని పదార్థాలను కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచి శుభ ఫలితం కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలను మీరేంటంటే గనక మీ సొంతం చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా పౌర్ణమి ఆదివారం వచ్చింది కాబట్టి అష్ట దరిద్రాన్ని పోగొట్టుకోవటానికి పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఉప్పు పసుపుని వేసుకుని స్నానం చేస్తే సర్వ దరిద్రాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఎప్పుడు చూసినా ఏదో ఒక నెగిటివ్తో మీరు బాధపడిపోతున్నట్టయితే అలాంటి వాళ్ళు ఈరోజు ముఖ్యంగా రాళ్ల ఉప్పుని నీటిలో వేసుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా మీ యొక్క సర్వ దరిద్రాలకు విముక్తి కలుగుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే ఈ పౌర్ణమి చాలా చాలా పవిత్రమైనదిగా కూడా భావిస్తారు. ఆదివారం పౌర్ణమి వచ్చిందంటే దానికి అతేంద్రియ శక్తులు అలానే కాకుండా చాలా పవర్ఫుల్గా పరిగణిస్తారు. కాబట్టి ఈరోజు చేసే పరిహారానికి కావచ్చు, ఈరోజు చేసే విధి విధానానికి కావచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. అందుకే స్నాన కార్యక్రమం చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకోండి. ఈరోజు లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోండి. అలానే కాకుండా ఈ రోజున లక్ష్మీదేవికి దీపం పెట్టేసి గుమ్మం దగ్గరండి సాయంత్రం పూట కూడా ఒక పిండి దీపం వెలిగించుకోండి. అంటే వీలుంటే సాయంత్రం కూడా పెట్టుకోండి. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. ఏ ఇంటి దగ్గర అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి ఆ తల్లి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో కూడా మనము చక్కగా అమ్మవారికి ఆవునేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అంటే ఈజీగా సింపుల్గా ఈ విధంగా మీరు పూజ చేసుకోండి. ఈ రోజు పౌర్ణమి కాబట్టి ఏంటంటే ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు దీపం పెడితే అష్ట ఐశ్వర్యాలతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. మనకు సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అభివృద్ధి బాగుంటుంది. మన జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు కూడా పోవటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే ఈరోజు రావి ఆకును తీసుకుని దానిపైన స్వస్తి గుర్తు వేసి ప్రమిదను పెట్టి అందులో మన స్తోమతకు తగ్గట్టు అంటే మన శక్తి కొలది నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసి ఆ దీపానికి నైవేద్యం మన దగ్గర ఉన్నది అంటే ఆ సమయంలో ఏదైతే మనకు అందుబాటులో ఉంటుందో పంచదార, బెల్లం, అరటిపండు, అలానే కాకుండా బత్తాయి ఇలా ఏదైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చు. అలా నైవేద్యం పెట్టినా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా చేసేసుకుంటే ఫలితాలు ఎక్కువగా వస్తాయి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, గుమ్మం దగ్గర మనం ఖచ్చితంగా వాకిట్లో ఈరోజు ముగ్గు పెట్టుకోవాలి. పౌర్ణమి కదా అని చాలామంది కూడా ముగ్గు పెట్టారు, కానీ ముగ్గు పెట్టుకోండి. ముగ్గు పెడితే చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఏంటంటే నక్షత్ర ఆకారంలో ఉండే ముగ్గులను వేయకండి, గీతల ముగ్గు వేసుకోండి, చాలా మంచిది. ఆ ముగ్గుతో లక్ష్మీదేవి రాక మొదలవుతుందని కూడా పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇక అనంతరం ఏంటంటే కనుక ఇంట్లో కొన్ని పనులను ఈరోజు చేయకండి. ఈ రోజు అంటే పౌర్ణమి కాబట్టి ఈ రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకుని గుమ్మడికాయను వంకాయని ఇంట్లో వండకూడదు, తినకూడదు. అలానే కాకుండా ఈరోజు ఆదివారం అని చాలామంది కూడా నాన్ వెజ్ తింటారు, కానీ అలా మనం ఏంటంటే కనుకనండి తినకపోవడమే మంచిదని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. పౌర్ణమి రోజు నాన్ వెజ్ తింటే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగదని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి వీటికి కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. దీపం పెట్టే వరకు కూడా మనం ఏ అంటే పనులు చేయకపోతే చాలా మంచిదనమాట. ఇంకా అలానే కాకుండా ఈరోజు దానం చేయండి, దానం చేస్తే చాలా మంచిది. అలానే వచ్చేసి ఈరోజు ముఖ్యంగా ఏంటంటే పౌర్ణమి కదా, కుక్కలకు ఆహారం పెట్టండి. కుక్కలకు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా విశ్వాసం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కుక్కలు మూగ జీవాలుగా పరిగణించబడతాయి. కుక్కలకు ఏంటంటే కనుకనండి చెడుని తీసేసే శక్తి ఉంటుంది. అందుకే ఈరోజు ఎవరైతే సాయంత్రం సంధ్యా సమయంలో నువ్వులతో కూడిన ఆహారాన్ని కుక్కలకు పెడతారో అలాంటి వాళ్లకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. కొన్ని రకాల దరిద్రాలు పోయి వాళ్లకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పొచ్చు. అందుకే ఈ రోజున ఏంటంటే కుక్కలకు ఆహారం పెట్టండి. అవి ఆహారం తినేటప్పుడు అంటే మన మనసులో ఏ కోరిక కోరుకున్నా, మన దరిద్రం పోవాలని కోరుకున్నా సరే అది తప్పకుండా నెరవేరుతుంది. మనకు తెలియకుండా మనలో ఉండే కారాత్మక శక్తిని కూడా కుక్కలు తీసేస్తాయని ఓ రకంగా చెప్పొచ్చు. కాబట్టి కుక్కలకు ఆహారం ఖచ్చితంగా పెట్టుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ముఖ్యంగా ఇంట్లో పౌర్ణమి కదా, కొన్ని నియమాలను తప్పక ఆచరించాలి. నల్లటి వస్త్రాలను ధరించకూడదు, జుట్టుని వీరబోసుకొని తిరగకూడదు, ఆడవాళ్ళు గాజులు వేసుకోకుండా ఉండకూడదు. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుకనండి జుట్టుని కత్తిరించటం కానీ, గోర్లను అంటే కట్ చేయటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా మూగ జీవాలను కొట్టడం కానీ హింసించటం కానీ చెయ్యకండి. ఇక అనంతరం వచ్చేసి ఇలా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి, సరిపోతుంది. సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసేసుకోండి, మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. మనకు చాలా వరకు కూడా అండి ఇంటి పరంగా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మన పర్సనల్గా కావచ్చు, మన ఇంటి పరంగా కావచ్చు, చెడు ప్రయోగాల పరంగా కావచ్చు. అంటే కొన్ని విధాలుగా ఏంటంటే కనుక చెప్పాలంటే ఇంటి పరంగా కొంతమంది నరకాలను అనుభవిస్తూ ఉంటారు. ఎన్ని పరిహారాలు చేసినా కానీ అలాంటి వాళ్లకు కలిసి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ చిన్న పరిహారం చేయండి. ఎందుకంటే ఇక్కడ ఒక్కటే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి ఆదివారం రావటం చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఆ పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా చాలా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ని ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఒక చిన్న పరిహారంతో మన ఇంటికి ఉండే శనిని మనం తొలగించుకోవచ్చు, కొన్ని రకాల బాధల్ని ఇబ్బందుల్ని మనం పోగొట్టుకోవచ్చు, కొన్ని దిష్టి దోషాలను కూడా తరిమి కొట్టుకోవడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. మన ఇంట్లో అండి మనం ఏంటంటేనండి 4 రోజులు బాగుంటే 4 రోజులు బాగుండదు. కొంతమంది ఇళ్ళలో ఏంటంటే కనుక తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చీటికి మాటికి జరిగే గొడవలు తగ్గటానికి, అనారోగ్య సమస్యల నుంచి, చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి, ఇల్లు అనుకూలించటానికి, ఇల్లు మనని భరించటానికి, ఇంట్లో ఆనందాన్ని కలిగించటానికి, ఇంటి పరంగా బాగా కలిసొచ్చేలాగా చెయ్యటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇల్లు బాగుందనుకోండి, మనం చేసే ప్రతి పని సక్సెస్ అవుతుంది. మనము అంటే కొంచెం హ్యాపీగా ఉండగలుగుతాము. మనం ఏంటంటే కనుక సుఖ సంతోషాలను మనం పొందగలుగుతాము. అదే మనకు ఇంట్లో మనశ్శాంతి కరువు అయ్యి ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో రకంగా గొడవలు జరుగుతూ ఉంటే మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. ఇంటి పరంగా మన టెన్షన్ అంతా కూడా ఉంటూ ఉంటుంది. అందుకే మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా సరే ఈ చిన్న పరిహారాన్ని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. చాలా చిన్న పరిహారం, అన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. అవన్నీ తీసుకొని మనం పరిహారం చేసుకుంటే చాలా మంచిదనమాట. అలానే ఈ పరిహారం ద్వారా అయితే మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. కొంతమందికి కొన్ని పరిహారాలు ఎందుకు సిద్ధించవంటే కనుకనండి, మనం చేసే కొన్ని తప్పుల వల్ల కూడా మనకేంటంటే కొన్ని పరిహారాలు సిద్ధించవు. అలానే కాకుండా పరిహారాలు చేసినవి కొంచెం అంటే కొద్ది రోజులు మనకు ఫలిస్తాయి, కొద్ది రోజులు మనకి ఏంటంటే చక్కటి ఫలితాలను ఇస్తాయి. ఆ తర్వాత యాజ్ it ఈజ్గా ఏంటంటే మళ్ళీ మనకు తిరిగి అలాగే అంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం. పరిహారం చేసినంత సేపు బాగానే ఉంటుంది, ఆ తర్వాత తిరిగి మాకు ఇబ్బంది కలుగుతూ ఉంటుందని బాధపడతారు కదా. అలా కాకుండా ఈ పరిహారం అండి ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఏ పరిహారం కూడా మనకు ఫ్యూచర్ మొత్తం ఇవ్వదండి. అంటే మన జీవితకాలం అంతా కూడా మనకు సుఖ సంతోషాలను కలిగించదు. ఏ పరిహారమైనా సరేనండి, 3 నెలలకోసారి కానీ, లేదంటే కనుక నెల 15 రోజులకోసారి కానీ, 2 వారాలకోసారి కానీ ఇలా చేసుకుంటూ ఉండాలి. అలాంటప్పుడే ఫలితాలు ఉంటాయి. అలాంటప్పుడే మనం ఫలితం పొందే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ముఖ్యంగా ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఖచ్చితంగా మట్టి ప్రమిద కానీ ధూపం వేసే అంటే పాత్ర ఉంటుంది కదా మన ఇంట్లో, అది తీసుకోండి. అది ఒకవేళ లేకపోతే చిన్న స్టీల్ ప్లేట్నైనా సరే మీరు వాడుకోవచ్చు. ఇలా ఇదంతా కూడా ఏంటంటే కనుక గుమ్మం దగ్గరే చేయాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా గుమ్మం దగ్గర చేస్తేనే ఫలితం ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా మన ఇంటి పరంగా ఉండే కొన్ని రకాల ఇబ్బందులు, మన ఇంటిపై కుళ్ళు కుతంత్రాలు, దిష్టి దోషాలతో పాటు నరదిష్టి కూడా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో మనం చాలా అనుభవిస్తూ ఉంటాము. ఇంటి పరంగా చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కొత్తిల్లు మారినప్పుడు కూడా ఇల్లు అనుకూలించక మనం ఇబ్బంది పడే అంటే సిచ్యువేషన్ కూడా ఉంటుంటుంది. అలానే కాకుండా ఎవరైనా మన ఇంటికి మన వంట గిట్టని వారు వచ్చిపోయినప్పుడు కూడా మన ఇంటి పరంగా మనకి ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదా. అలాంటివి తీసేసుకోవటానికి ఇంట్లో ఉండే సర్వ దరిద్రాలను అలాగే కాకుండా మనకు ఉండే ఇబ్బందులను తొలగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అందుకే ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి, మనం చెప్పుకున్న విధంగా పాత్రను తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఇందులో 5 మిరియాలు, అలానే కాకుండా 5 లవంగాలు, 5 యాలకులు, అలానే వచ్చేసి అర స్పూన్ అన్ని ఆవాలు, ఆ తర్వాత కల్లుప్పు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, అవి వేయండి. ఒక 5-6 కర్పూర బిళ్ళలు వేసేసి చక్కగా ఏంటంటే వెలిగించండి. గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఉండే అంటే మనకు ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవాలి. ఇల్లు అనుకూలించాలనుకునేవారు ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నిస్తే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. దీంట్లో తిరుగుండదని ఒక రకంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే కనుకనండి మిరియాలు నల్లగా ఉంటాయి, ఆవాలు కూడా నలుపు రంగులో ఉంటాయి. ఇలా గుమ్మం దగ్గర వెలిగించటం వల్ల ఏంటంటే మంచి ఫలితాన్ని మనం పొందవచ్చు. అలానే కాకుండా ఏంటంటే గుమ్మం దగ్గర ఇది వెలిగించేటప్పుడు మనం ఏంటంటేనండి కొన్ని నియమాలను ఆచరించాలి. అంటే మనము చేస్తున్నామని ఇతరులకు చెప్పటం కానీ ఇతరులతో పంచుకోవటం కానీ అలాంటివి చేయకూడదు. ఒక రకంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా మనము అంటే 5 5 తీసుకోవాలి. 5 యాలకులు, 5 లవంగాలు, 5 కర్పూర బిళ్ళలు, అలానే కాకుండా 5 మిరియాలు, ఆ తర్వాత వచ్చేసి 5 ఉప్పు రాళ్ళు, అంటే లెక్క పెట్టేసి ఉప్పు రాళ్ళు ఉంటాయి కదండి, గల్లులు అంటాం కదా, రాక్ సాల్ట్, అది తీసుకోండి. 5 తీసుకోండి, అవి కూడా ఉప్పు రాళ్ళు. ఆ తర్వాత ఏంటంటే కనుక అర స్పూన్ అన్ని ఆవాలను పోయండి. అర స్పూన్ అంటే కనుక కొద్దిగానే పోసుకోండి, ఎక్కువగా పోయకండి. అలా పోసేసిన తర్వాత ఇల్లంతా కూడా తిరిగి, ఇల్లు తిరిగి అంటే చేతిలో పట్టుకొని ఇంట్లోకి వెళ్ళేటప్పుడు, ఇంట్లోకి అంటే మీరు ప్రవేశించిన తర్వాత ఇంట్లో తిరిగేటప్పుడు గుర్తు పెట్టుకోండి, దరిద్రం అంతా కూడా పోవాలి, మాకు మంచి జరగాలి అన్నట్టుగా తిరిగిన తర్వాత ఇంట్లో నుంచి బయటికి వచ్చి గుమ్మం దగ్గర వెలిగించాలి. ఖచ్చితంగా వెలుగుతుంది, కానీ ఆవాలు కొంచెం చిటపటలాడుతూ ఉంటాయి, అది చూసుకోండి, మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి కొంచెం దూరంగా ఉండేసి వెలిగించుకోండి. అలానే కాకుండా చాలామందికి కూడా గుమ్మం దగ్గర వెలిగించుకోవాలంటే కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మా పక్కన వాళ్ళు చూసేసి ఏమైనా అనుకుంటారండి, మాకు తెలిసిన వాళ్ళు చూసి ఏమైనా అనుకుంటారండి అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒకవేళ మీకు ఇలా ఇబ్బంది కలుగుతుందంటే ఏం చేయండి అంటే కనుక గుమ్మం లోపడి నుంచి కూడా వెలిగించండి. ఎటు పోయి ఆ వెలిగే పొగ ఉంటుంది కదా, అది మన ఇంట్లోకి ప్రవేశించాలి. అలా ప్రవేశించాలి అంటే కనుక మనము గుమ్మం దగ్గర వెలిగించుకోవచ్చు, గుమ్మం లోపల కూడా వెలిగించుకోవచ్చు. కానీ అది మొత్తం వెలిగి ఆరిపోయిన తర్వాత ఆ బూడిదని గుమ్మం పక్కన ఎడమ వైపుకు పెట్టుకోవాలి. మనము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అంటే ఇలా వెళ్తాం కదా, ఇంట్లో నుంచి బయటికి వెళ్తాం కదా, ఆ సైడు మీరు చూసుకొని అంటే ఎడమ వైపు పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల రాత్రంతా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి, ప్రకృతి నుంచి లభించే వస్తువులు. అలానే కాకుండా ఏంటంటే మన ఇంటి పరంగా ఉండే కొన్ని రకాల ఇబ్బందులను తీసేస్తాయి, ధనాన్ని కూడా మన ఇంటికి రప్పిస్తాయి. అలానే వచ్చేసి ఏంటంటే మన ఇంట్లో సంపాదన చాలా వరకు కూడా తగ్గిపోతుందని మనం బాధపడతాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో. అసలు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా మా సంపాదన తగ్గిపోయింది, ఇంట్లో ఒక్క రూపాయి కూడా ఉండట్లేదు, ఇంట్లో ఒక్క రూపాయి కూడా నిలవటం లేదని బాధపడతాం కదండి. అలాంటి దానికి కూడా ఏంటంటే ఈ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది, మనం ఉపయోగించుకోవచ్చు. అలా కూడా మనకు ఫలితం ఉంటుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ పరిహారం ద్వారా అయితే మీకు ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. ఇది పౌర్ణమి రోజు చేస్తారు, కానీ ఇదైతే 4 నెలల వరకు 5 నెలల వరకు ఉండదు. ఇది ఖచ్చితంగా ప్రతి పౌర్ణమికి చేయాల్సిన పరిహారం అని పరిహార శాస్త్రంలోనే వివరంగా చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీకు ఎక్కువగా ఇబ్బంది ఉంది, ఇంటి పరంగా అంటే కలిసి రావటం లేదనుకునే వాళ్ళు, అన్ని పరిహారాలు చేసి అలసిపోయాం, ఇంకేది చేసినా కానీ మాకు పెద్దగా ఫలించటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. అదంతా కూడా ఇంకా ఆరిపోయి అదంతా కూడా ఆ బూడిదని ఏంటంటే కనుక బయటనే పోసేసి ఇంకా ఇంట్లోకి ఆ ప్రమిదని తీసుకెళ్ళండి. ఇదేంటంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక చెడుని లాగేసుకునే పరిహారం అనమాట. మన ఇంట్లో మనకు తెలియకుండా కొన్ని కారాత్మక శక్తులు ఉంటాయి. అంటే కొంతమంది చేసి మన ఇంట్లోకి ప్రవేశించే శక్తులు అవి వేరు, అలానే కాకుండా కొన్ని కారాత్మక శక్తులు వాటంతటా అవి వచ్చేసి ఇంట్లో తిష్ట వేస్తాయి. అవి మనకు కనిపించవు, అవి ఎక్కువగా మూలల్లో నివసిస్తూ ఉంటాయి. అందుకే మనం ఎక్కడికైనా వెళ్ళి అడిగి చూయించుకున్నప్పుడు మూలల్లో ధూపం వేసుకోండి అని చెబుతూ ఉంటారు, ఇంట్లో ధూపం ఏమని చెబుతూ ఉంటారు. కానీ ధూపానికంటే కూడా అత్యంత పవర్ఫుల్ ఇప్పుడు చెప్పిన పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. పౌర్ణమి సాయంత్రం 6 గంటల సమయాలలో ఈ పరిహారం చేసుకోండి. లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించుకోండి, దరిద్రాన్ని పోగొట్టుకోండి, ఇంకా తిరుగుండదు మీకు.